Praise the Lord everybody, అందరికీ మరనాత. Welcome to Voice of Christian. నేను మీ రాజేష్ ఎలీషా. ఆఫ్రికా ఖండంలోని మన క్రైస్తవులపై ఊచకోత కోస్తున్నారండి. ఇస్లామిక్ తీవ్రవాదుల చేతుల్లో అనేక మంది హతమైపోతున్నారు రోజు రోజుకి. ఈ యొక్క ఆఫ్రికా ఖండం నేటి రోజుల్లో మానవతా సంక్షోభం మధ్యలో ఉంది. కేవలం జాతి, భూస్వామ్యం లేదా రాజకీయ కారణాల వల్లే కాకుండా ముఖ్యంగా యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉన్నందుకు వేలాది మంది క్రైస్తవులు లక్ష్యంగా మారుతున్నారు వీళ్ళకి. తాజాగా డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో డిఆర్సీలో జూలై ఇరవై ఏడున ప్రార్థనా సమావేశం జరుగుతున్న సమయంలో ఇస్లామిక్ తీవ్రవాదులు నలభై తొమ్మిది మంది క్రైస్తవులను తుపాకీలు ఉపయోగించి హత్య చేశారు. ఇది ఒక సంఘటన మాత్రమే కాదండి, ఇలాంటి రక్తపాతం తరచూ జరుగుతూనే ఉంటుంది. ఈ హత్యాకాండకు పాల్పడిన వారు ఇస్లామిక్ స్టేట్ ఐఎస్తో సంబంధం ఉన్నవారే. వారు పొడవైన కత్తులు, ఆ తుపాకీలు పట్టుకొని ప్రార్థిస్తున్న భక్తులపై దాడి చేస్తూ ఉంటున్నారు. ఇది కేవలం ఒక దేశ సమస్య కాదు, ఇది గ్లోబల్ క్రైస్తవ సంఘానికి ఎదురైన సవాలు. ఈ దాడి తరువాత వైట్ హౌస్ చర్యలు తీసుకుంటామని ప్రకటించింది. ట్రంప్ ప్రభుత్వం స్టేట్ డిపార్ట్మెంట్తో కలిసి ఈ హింసను ఆపేందుకు కృషి చేస్తుందని తెలిపింది. వైట్ హౌస్ ప్రతినిధి ప్రతినిధి మాట్లాడుతూ ఈ భయంకరమైన హింసను అత్యంత తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు ఆయన. ఇది రాజకీయ నాయకుల మాటలకే పరిమితం కాకుండా నిజమైన చర్యల్లోకి రావాలి. స్టేట్ డిపార్ట్మెంట్ అధికారి మత స్వేచ్ఛను నైతిక మరియు జాతీయ భద్రత అవసరంగా పేర్కొన్నారు. మత స్వేచ్ఛ అనేది కేవలం ఒక హక్కు మాత్రమే కాదు, దేవుడిచ్చిన వరం. మనం ఏ దేవుడిని ఆరాధించాలో ఎంచుకునే స్వేచ్ఛ మనిషి ప్రాథమిక హక్కు. కాంగోలో జరిగిన ఘటనకు కొన్ని వారాల ముందే నైజీరియాలో మరో దాడి జరిగింది. అక్కడ సాయుధ ఫులానీ మిలిటెంట్స్ దాడిలో ఇరవై ఏడు మంది క్రైస్తవులు చంపబడ్డారు. ఒకే ఖండంలో కొన్ని వారాల వ్యవధిలో ఇంత రక్తపాతం జరగడం ఇది ఒక సంఘటన కాదు, ఒక పథకం అని మనకు చెబుతుంది. క్రైస్తవ హక్కుల కోసం పోరాడుతున్న సంస్థలు ఈ దాడులను సబ్ సహారా ఆఫ్రికా అంతటా జరుగుతున్న మతపరమైన శుద్ధి అంటే రిలీజియస్ క్లీన్సింగ్ లో భాగంగా వర్ణిస్తున్నాయి. మతపరమైన శుద్ధి అంటే ఒక సమాజం లేదా మతాన్ని పూర్తిగా తొలగించడానికి చేసే ప్రయత్నం. ఇది హిట్లర్ కాలంలో యూదులపై జరిగిన హోలోకాస్ట్ ని గుర్తు తెస్తుంది. ఓపెన్ డోర్స్ యూకే నివేదిక ప్రకారం గత పది ఏళ్లలో ఒకటి పాయింట్ ఆరు కోట్లకు పైగా క్రైస్తవులు తమ ఇళ్లను విడిచి వెళ్లేందుకు బలవంతం చేయబడ్డారు. అంటే ప్రతి సంవత్సరం లక్షలాది మంది తమ గ్రామాలను, ఆస్తులను, పుణ్యస్థలాలను కోల్పోతున్నారు. ఇది కేవలం మానవీయ సమస్య కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక యుద్ధం. నైజీరియాలో మరణించిన వారిని పూడ్చిపెట్టడానికి సహాయం చేసిన ఒక యువ నాయకుడు డి యంగ్ మంగట్ మాట్లాడుతూ, ప్రజలను కోళ్లలా చంపుతున్నారండి, కానీ ఏమీ చేయడం లేదని విచారం వ్యక్తం చేశారు ఆయన. ఇది ప్రపంచం మౌనంగా చూస్తున్న అఘోర దృశ్యం. Open Doors U K C E O Henrietta Beth మాట్లాడుతూ, ఈ సమాజాలకు న్యాయం, పునరుద్ధరణ, రక్షణ అవసరం.
ప్రపంచం ఈ సంక్షోభాన్ని గుర్తించాలని అన్నారు. నిజమే, ప్రపంచం కేవలం అనుభూతి చూపి ఆగిపోకుండా చర్యలోకి దిగాలండి. బైబిల్ మనకు మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదో వచనంలో చెబుతుంది, నీతి నిమిత్తము హింసించబడివారు ధన్యులు, పరలోక రాజ్యము వారిదే అని చెప్పి. ఈ వచనం మనకు గుర్తు గుర్తు చేస్తుంది మన విశ్వాసం కోసం ఎదుర్కొనే కష్టాలు వ్యర్థం కావు అని, దేవుడు మన కన్నీళ్లను మర్చిపోడు అని. ఈ సంఘటనలు మనకు ఒకటో పేతురు నాలుగో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలను బాగా గుర్తు చేస్తాయండి. ప్రియులారా, మీకు సంభవించుచున్న అగ్ని పరీక్షకు విస్మ విస్మయపడకండి, మీరు క్రీస్తు శ్రమలలో పాలు పంచుకొనుచున్నారు. ఆఫ్రికాలోని ఈ సంఘటనలు మనలోని విశ్వాసాన్ని మరింత బలపరచాలని, బలహీనపరచకూడదని మనం గ్రహించాలి. మొజాంబిక్, నైజీరియా, కాంగో ఈ దేశాల్లో హింస ఆగడం లేదండి. క్రైస్తవ నాయకులు అమెరికా సహా అన్ని అంతర్జాతీయ ప్రభుత్వాలను తక్షణమే నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. కానీ అంతర్జాతీయ స్థాయి సహాయం వచ్చే వరకు స్థానిక సంఘాలు తమ రక్షణ కోసం ఏకతాటిపైకి రావాలి. యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడులో యేసు ప్రభు వారు చెప్పిన మాటలు మనకు ధైర్యం ఇస్తాయి. లోకంలో మీకు శ్రమలు కలుగును, కానీ ధైర్యంగా ఉండండి అని చెప్పి, నేను లోకాన్ని జయించున్నారు, అలాగే మీరు కూడా లోకాన్ని జయించాలి అని చెప్పి యేసు ప్రభు వారు సెలవిచ్చి ఉన్నారు. ఈ వాక్యం ఇలాంటి రక్తపాతం మధ్యలో కూడా మనకు ఆశ కలిగించగలదు. ఆఫ్రికాలో జరుగుతున్న ఈ యొక్క మారణ హోమం నేడో రేపో మన దేశంలో కూడా జరగొచ్చు, జరగపోదు అనడానికి హామీ అయితే లేదు. అందుకే విశ్వాసులుగా మనం ఒకరికి ఒకరు ప్రార్థనలు చేసుకోవాలి, సాయం చేయాలి. పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదిహేను వచనంలో చెప్పాడు, రోధించుచున్న వారితో రోధించుడి అని చెప్పి. ఈ హింస వెనక ఉన్న ఆధ్యాత్మిక సత్యం ఏంటంటే, శత్రువు అనగా సాతాను క్రీస్తు సంఘాన్ని నాశనం చేయాలనుకుంటున్నాడు. కానీ యేసు ప్రభువారు మత్తయి సువార్త పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, నేను నా సంఘాన్ని కట్టుదును, పాతాళపు అంధకార శక్తులు దాని మీద గెలవు అని చెప్పి ఆయన సెలవిచ్చి ఉన్నారు. కాబట్టి ఈ హింస ఎంత పెరిగినా దేవుని రాజ్యం ఆగదు. శత్రువు దాడులు పెంచితే దేవుడు తన మహిమను మరింతగా వెలుగులోకి తెస్తాడు. మనం చేయాల్సింది మొదటి పని ఏంటంటే ఈ బాధలో ఉన్న విశ్వాసుల కోసం నిరంతర ప్రార్థనలు చేయడం. రెండోది ఆర్థిక, సామాజిక మరియు అవసరమైన సహాయం అందించడం. మూడవది ప్రపంచానికి ఈ పరిస్థితిని తెలియజేయడం. Social media, YouTube, news channels ద్వారా ఈ సత్యాన్ని గట్టిగా వినిపించాలి. మౌనం శత్రువుకి సహాయం చేసినట్టే. ప్రతి క్రైస్తవుడు ఈ సమాచారం పంచుకోవడమే కాదు, రాజకీయ నాయకులపై ఒత్తిడి కూడా తీసుకొని రావాలి. ఇది కేవలం మానవ హక్కుల ఉల్లంఘన కాదు, ఇది దేవుని సంతానంపై యుద్ధం. కాబట్టి మనం ఈ యుద్ధాన్ని ఆధ్యాత్మికంగా ప్రార్థనల ద్వారా మరియు వచన శక్తితో పోరాడాలి. చివరిగా ఈ వాక్యం మనం గుర్తు చేసుకోవాలి. కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములని చెప్పి, కానీ యెహోవా వాటంతటి నుండి వాణ్ణి తప్పించునని చెప్పి.
ఆఫ్రికాలోని మన సహోదరులు సహోదరి మనులు కూడా ఈ కష్టాల నుండి తప్పించబడతారండి. దానికి ముఖ్యంగా మన యొక్క ప్రార్థనలు ఆయుధంగా ఉపయోగించాలి. దేవుడు వారి రక్తాన్ని వ్యర్థం చేయడు. వారి కోసం నిరంతరంగా మీ యొక్క ప్రార్థనలు గుర్తు చేసుకోండి. మన క్రైస్తవులం ఏకమవ్వాలి. క్రీస్తులో మనందరం ఏక శరీరమై ఉన్నాం కాబట్టి ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేసుకుందాము. మన ప్రార్థనలే మనకి రక్ష. మన ప్రార్థనలు విని దేవుడే వా ఆ యొక్క పరమ దూతల్ని పంపి మన క్రైస్తవులందరికీ రక్షగా ఉంచుతాడు. కాబట్టి ప్రార్థన అనే ఆయుధంతో మనందరం పోరాడదాం. ఇదండి ఈ వీడియో యొక్క ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు మీ సపోర్ట్ కావాలి. నేను ఇంకా ముందుకు సాగాలంటే దయచేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో బైబిల్ దృక్పథంతో మరొక అంశంతో మీ ముందుంటాను. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ మరణాత.